పులివెందుల ప్రాంతంలో ఉన్న చీనీ రైతులు వ్యాపారస్తుల వారి నుంచి మోసభోగొని ఉండేదానికి ప్రభుత్వం పులివెందల మార్కెట్ యార్డ్లో మండీలను ఏర్పాటు చేయడం జరిగింది అంటే రైతులే స్వయంగా మండీలను తీసుకొని వచ్చేసి ఇక్కడ మార్కెట్ ఆధ్వర్యంలో వేలం పాట పెట్టి వేలంలో ఎవరు ఎక్కువ ధర చెల్లిస్తే వారికి చీనికాయను అప్పగించి అదే రోజు సాయంత్రానికి రైతుకు సంబంధిత పాటదారు డబ్బులు చెల్లించే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం ఇక్కడ వేలం పాటలు పెట్టినా ఒకటి రెండు నెలలు సజావుగా జరిగింది రైతులకు మంచి ధర కూడా రావడం జరిగింది తరువాత రాను రాను ఇక్కడ ఉండే పది పదిహేను మంది వ్యాపారస్తులు సిండికేట్గా ఏర్పడి రైతులను మోసం చేయడం జరుగుతోంది గత రెండు మూడు నెలలుగా పులివెందుల ప్రాంత చీనీ రైతులు తీవ్ర అన్యాయాలకు గురవుతున్నారు ఆవేదన చెందుతున్నారు తోటల దగ్గరనే ఎక్కువ ధర మాకు వస్తూ ఉండేది వీడికి వచ్చిన తర్వాత మేము అనేక వ్యయ ప్రయాసాలు కూడా ఇక్కడికి తీసుకొని వస్తే వీళ్ళందరూ కూడా సిండికేట్ అయ్యి పెద్ద ఎత్తున మోసం చేస్తున్నారు మేము ఆత్మహత్యలే సరైన అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది గత పదిహేను రోజుల క్రితం కూడా నేను ఒకసారి ఈ ప్రాంతానికి వచ్చి చూడడం జరిగింది అంటే నేను ఆ సమయానికి వచ్చే కొద్దీ వేలం పాటు కూడా పూర్తి కావడం జరిగింది మేము బాగా జరుగు బాగా జరుగుతున్నాం పారదర్శకంగా చేస్తున్నాం అని చెప్పి వ్యాపారులు కానీ అటు వీళ్ళు సిబ్బంది కూడా చెప్పడం జరిగింది మళ్ళీ నేను వచ్చిపోయిన తర్వాత కూడా ప్రతిరోజు పుంకాను పుంగాలకు పచ్చడికల్ వార్తలు వస్తూ ఉన్నాయి ఇక్కడ వ్యాపారస్తులు మోసం చేస్తున్నారు అతి తక్కువ ధరకు వాడుకుంటున్నారు మేము నష్టపోతున్నామని చెప్పిన పరిస్థితిలో ఈరోజు పాట సమయానికి రావడం జరిగింది కానీ ఇక్కడ దురదృష్టవశాత్తు మార్కెట్ను నియంత్రించాల్సిన రైతులకు మంచి చేయాల్సిన మార్కెటింగ్ సిబ్బంది నిస్తేజంగా ఉండడం జరిగింది పాట మార్కెట్ సిబ్బంది కానీ లేకుంటే ఇతరులు కానీ పాడాల్సి ఉండగా ఎవరైతే సీనికాయలు కొనుగోలు చేస్తారో వాళ్ళే పాడ పాడుకుంటారు అంటే వాళ్ళకి నచ్చింది వాళ్ళే సిండికేటే పదివేలు అంటారు పదివేల వంద అంటారు పదకొండు వేలు అంటారు పన్నెండు వేల వంద అక్కడ క్లోజ్ అయినా చెప్పడం అంటే ఎవరైనా ఇతరులు పాడాలన్నా కూడా పాడకోకుండా వాళ్ళందరినీ కూడా భయప్రాంతాలు గురి చేస్తూ బయట వ్యాపారస్తులు ఢిల్లీ వ్యాపారస్తులు కానీ లేకుంటే అనంతపురం కానీ లేకుంటే కర్నూలు ప్రాంతానికి సంబంధించిన సిరివేళ్ళ వ్యాపారస్తులు కానీ ఎవరిని కూడా పాడలేయకుండా గుత్తాధిపత్యంగా ఒక మోనోపో ఇక్కడ వ్యవహారం జరుగుతుంది ఇందాక రైతులు అనేక మంది రైతులు ఫిర్యాదు కూడా చేయడం జరిగింది ఒకటి రెండు టన్నులు మాత్రము ఇరవై వేలు ఇరవై రెండు వేలు ఇస్తారు మిగతా అన్ని కూడా పదివేలు పన్నెండు వేల ధర చెల్లించేసి ఇంకా కొమ్మని చెప్తారు ఒకవేళ మాకు ఇష్టం లేదంటే ఇక్కడ నుంచి మేము సరుకు బయటికి తీసుకోపోలేము ఇక్కడ నుంచి మళ్ళీ మొత్తం రోజు వీళ్ళకే మన ఇదే వ్యాపారంలో మేము ఐదు వేలకు ఆరు వేలతో అమ్ముకోవాల్సిన దుస్థితి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన రేటుకు వాళ్ళు పెట్టిన రేటుకు మేము అమ్ముకోవాల్సిన పరిస్థితి దీని నుంచి మాకు ఈ మార్కెట్ యార్డు వల్ల లాభం కంటే నష్టం ఎక్కువ వస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది ఈ సందర్భంగా ఇప్పుడు పాటలు పరిశీలించినప్పుడు కూడా నిన్న మొన్న అదే రకం కాయలు పద్నాలుగు వేలు పదహైదు వేలు పాడిన వాళ్ళు ఈరోజు ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేల వరకు పాడడం జరిగింది అంటే ఇక్కడ పెద్ద ఎత్తున వ్యాపారస్తులు సిండికేటే మోస్తుంద జరుగుతోంది దీనికి అంతా కారణం మార్కెట్ యార్డ్ సిబ్బంది భారతదేశంలో తీరికాయల మార్కెట్లు ఎక్కడెక్కడ ఉన్నాయి ఆ రోజు ఆ ముందు రోజు కానీ ఆ రోజు కానీ ఏ ఏ ధరలు అక్కడ వేలంపాటలో వ్యాపారస్తులు కొన్నారు దాన్ని గమనించి ఇక్కడ రైతాంగానికి కానీ లేకపోతే ఇక్కడ నియంత్రణ చేయాలి మినిమం ఇంత పాట పాటల్ని పెట్టినప్పుడే రైతులకు న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా ఇలాంటి వ్యవహారాలు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం సహించేది లేదు క్షమించేది లేదు మార్కెట్ యార్డ్ సిబ్బందిని కూడా స్పష్టంగా హెచ్చరిస్తూ మీరు దగ్గరుండి రైతులకు న్యాయం జరిగేటంత వరకు ఖచ్చితంగా మీరు ఆగరికాయ అమ్మేటంత వరకు కూడా రైతుల పక్షాన్ని నిలబడాలి వ్యాపార ప్రస్తాన నిలబడితే మాత్రం కఠినత కఠిన చర్యలు తీసుకుంటాం చెప్తున్నాం అంతేకాకుండా వీళ్ళు చేసే మోసం కూడా ఇరవై రెండు వేలు కొన్ని కాయలను అదే లారీకి ఇస్తారు పదహైదు వేల కొన్ని లారీలు దాంట్లోనే కలిపేస్తారు పదివేల కొన్ని కాయలను దాంట్లోనే కలిపేస్తారు ఐదు వేలు కొన్ని లారీలు అంటే అమ్మే ధర మాత్రం అక్కడక్కడే ఢిల్లీలో కానీ బెంగళూరులో కానీ చెన్నైలో కన కన్ను ధర అమ్మే మాత్రం ఒకటే కానీ ఇక్కడ కొనుగోలు మాత్రం తేడా ఉంది ఈ వ్యత్యాసం ఎందుకు అంటే బండి వ్యాపారస్తులు పలకడం లేదు కాబట్టి అవసరమైతే మరికొంతమంది వ్యాపారస్తులు ఇక్కడ కాంపిటీషన్ పెట్టేదానికి బయట నుంచి వ్యాపారస్తులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం అదనంగా రూమ్లు కూడా కట్టించి కాంపిటీషన్లు ప్రోత్సహించడం జరుగుతుంది అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలతో కూడా చర్చించి అవసరమైతే గతంలో ఇదే మార్కెట్లోనే అరటికాయల ధరలు తక్కువకు వచ్చినప్పుడు తగ్గినప్పుడు ప్రభుత్వమే హార్టికల్చర్ డిపార్ట్మెంటు ఇంటర్ఫియర్ అయి ప్రభుత్వం ఆ వేలం పాటలో కూడా పాల్గొనడం జరిగింది అవసరమైతే ఖచ్చితంగా ఉద్యాన శాఖల ద్వారా దీంతో ఈ వేలంలో కూడా ప్రభుత్వం తరఫున కూడా పాల్గొని ప్రభుత్వం కూడా ఇండె వేరే కాయలను కొనేదానికి చీనీ కాయలు కొనేదానికి కూడా ఖచ్చితంగా ఆ వైపుగా ప్రయత్నాలు చేస్తాం ఏది ఏమైనప్పటికీ కూడా పులివెందుల ప్రాంత రై ఏ ఒక్క రైతు కూడా ఒక రూపాయి కూడా ఈ రోజు నుంచి నష్టపోయేదానికి వీలు లేదు అవసరమైతే ఇలాంటి ఇదే మోసాలు జరిగితే ఇదే విధమైన తరహా వ్యవహార వ్యవహారాలు జరిగితే మార్కెటింగ్ సిబ్బంది మీద కఠినత కఠాలు చేయడం జరుగుతుంది అవసరం దిగ్గర నుంచి మండిని కూడా తరలించడం జరుగుతుంది